రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎనిమిదవ తేదీ గురువారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో కలర్ చామంతి కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. వైలెట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట పది రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో కనిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. రోజాలు కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పదమూడు రూపాయలు, గరిష్ట ధర పదహారు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పదమూడు రూపాయలు, గరిష్ట ధర పదహారు రూపాయలు. మనకి వి.కోట పూల మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి పూల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి పూల ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు.
ఇది పదహారు.